ఆదోని ఎమ్మెల్యే పార్ధసారధిపై విరుచుకుపడ్డ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు, హొళగుంద వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్. హొళగుంద మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్కే గిరి మరియు మండల కన్వీనర్ సఫీఉల్లా మాట్లాడుతూ, కర్నూలులో డిఆర్సీ సమావేశంలో ఆలూరు ఎమ్మెల్యే బూసిని విరూపాక్షి మాట్లాడుతూ, ఆలూరు నియోజకవర్గంలో ఉండే తాగునీరు, సాగునీరు గురించి జిల్లా ఇన్ఛార్జ్ మరియు కలెక్టర్ చెప్తుంటే మధ్యలో దూరి మైకు తీసుకొని ఇష్టానుసారంగా అధికారం అహంకారంతో మా నాయకుని గురించి మాట్లాడితే ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. నీకు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఆదోని నియోజకవర్గ ప్రజలు తగిన గుణపాఠం చెబుతారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు శేషప్ప, మంజునాయక్, కో కన్వీనర్ లక్ష్మణ్, గోవిందు, వెంకటేష్, పంపాపతి, హనుమప్ప, రఫీక్, రాంతుల్లా, సిద్దప్ప, తవఫ్, లింగంపల్లి, మౌనేష్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న కర్నూలు డిఆర్సి సర్వసభ సమావేశంలో మన నియోజకవర్గం ఎమ్మెల్యే విరూపాక్షన్న మంచి తాగునీటి విషయంలో మాట్లాడితే, ఆయన మా నియోజకవర్గంలో తాగునీటి సమస్య చాలా ఉందని అడిగితే, ఆయన ఏదో పార్థసారథి ఏదో రకంగా మాట్లాడడం మంచిది కాదు. పార్థసారథి మీకు ఆదోని నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. అదే రకంగా మా నియోజకవర్గంలో కూడా విరూపాక్షన్నకి ఎన్నుకోవడం జరిగింది. మీకు దమ్ము ధైర్యం ఉంటే, ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, మీరు 11 నెలలు అవుతుంది, ఏం చేసినారని మేము అడుగుతున్నాం. ఏం గాడిదలు కాసినారా వైఎస్ఆర్ వాళ్ళు అంటే, ఇప్పుడు మీ 11 నెలలు మీరేం కాసినారని మేము అడుగుతున్నాం.
వాళ్ళు ఏమన్నా పెరిగినారు
మీరేం అడిగి ఏం చేసినారని మేము అడుగుతాం. మీరు సూపర్ సిక్స్, ఆ సిక్స్ అనుకుంటా అందరినీ, ప్రజలందరినీ మభ్యపెట్టారు. మీరు ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలే మీ కూటమి ప్రభుత్వంలో. మళ్ళీ ఈ రోజు ఏం గాడిదలు కాసినారా అనడం ఎంత అశ్వసందంగా ఉంది తెలుసుకోండి. రేపు మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆదోనిలో రాజీనామా చేయండి. మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యేకి రాజీనామా చేపించి మళ్ళీ గెలుచుకునే సత్తా మాకుంది. మీరు గెలిచే సత్తా మీకుంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆదోనిలో రాజీనామా చేయండి. చేసి మీరు గెలుస్తారేమో చూస్తాం. లేదా మా ఎమ్మెల్యేకి మేము రాజీనామా చేపించి మేము గెలిపించుకునే సత్తా మాకుందని తెలుపుతున్నాను. ఏదో పద్ధతి ప్రకారంగా మాట్లాడేది నేర్చుకోండి. మీ అన్నట్టు మీరు ఉత్త అబద్ధాలే, మీ కూటమి ప్రభుత్వమే అబద్ధం. మీ ఇప్పుడు వరకు ఎటువంటి హామీలు చేయలే, ఏది చేయలే. ఈరోజు మీ ట్రక్ డ్రైవర్లు, ట్రక్ వాళ్ళే లంచాలు అడిగి ట్రక్ వాళ్ళతో నిలబెట్టి మీ నాయకులు దోచుకుంటున్నారు. అది మాకు తెలుదా మా నియోజకవర్గ ప్రజలకి. ఈరోజు ఒకటే అంటున్నారు పార్థసారథి, మీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి మీరు ఎన్నికల్లో నిలబడండి. మా నియోజకవర్గం నుంచి మా ఎమ్మెల్యేకి రాజీనామా చేపించి మేము నిలబెడతాం, నిలబెట్టి గెలిపించుకుంటామని తెలుస్తున్నాం. మాట్లాడే పద్ధతిగా ఆయన ఏమడుగుతున్నాడు, ఏ సమస్య మీద మాట్లాడుతున్నాడు, నీటి సమస్య మా నియోజకవర్గంలో ఎక్కువ ఉంది, నీటి ఎద్దడి ఎక్కువ ఉంది అని అడుగుతుంటే ఏదో మీరు ఘాట్లు కాసిన 11 మంది మొన్న రీసెంట్గా మీకెంత ఎంపీపీలు ఎంతమంది ఇచ్చినారు మా వైఎస్ఆర్? అదే 11 కదా, మీ కుటుంబాన్ని కలిపి 11 మంది ఇచ్చినారు. ఈరోజు మీరు 11 మంది 11 మంది మాట్లాడడం అది పద్ధతి కాదు. రేపు రాబోయే రోజుల్లో ఎంతమంది ఎన్ని ఎమ్మెల్యేలు గెలిపించుకుంటాము అనేది కూడా మాకు తెలుసు. ఈ మాదిరిగా ఏవిఎంలో హ్యాక్ చేసుకొని మా ప్రభుత్వం హ్యాక్ చేసుకుని మా జగనన్నకు లేదు. మీరన్నీ హ్యాక్ చేసుకొని ఈరోజు ఏదో పెద్ద మా కాన్స్టిట్యూషన్స్లో నీకు ఒక్కటే ఎమ్మెల్యే గెలిపించినారు, అది అందరూ సపోర్ట్ చేసినారు. అవతల వాళ్ళు గట్టిగా చేస్తుంటే టీడీపీ మీనాక్షి నాయుడు నిలబడింటే, ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి అన్న నిలబడింటే నీ బతుకే నీ గెలుచుకునే అర్హత కూడా లేదు నీకు. సరే, ఇప్పుడు కూడా ఏం కాలేదు, నువ్వు రాజీనామా చేసి గెలుచు, లేకుంటే మా నాయకుడిని మేము రాజీనామా చేపించి గెలిపించుకుంటాం. మా సత్తా మాకుంది. మాట్లాడడం కాదు, మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలా. ఏ సమస్య మీద ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే అడుగుతున్నాడు దాన్ని మీరు సమాధానం చేయాలి. గాడిదలు కాసినారా, మీరేం కాసినారు ఈ 11 నెలలు? నేను అడుగుతున్నాను, ఏం కాసినారు, మీరేం కాసినారు? సభాముఖంగా అడుగుతున్నాను, ఒక సవాల్ ఇస్తున్నాను, మీరు రాజీనామా చేసి గెలవండి, లేక మా ఎమ్మెల్యేకు రాజీనామా చేపించి మేము గెలిపించుకుంటాం. ఆ సత్తా మాకుందని తెలియజేస్తున్నాం.
డిఆర్సి సమావేశంలో జిల్లా అధికార యంత్రాంగం జిల్లా మంత్రివర్యులు వచ్చారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నిమ్మల రామనాయుడు అధ్యక్షతన జరిగినటువంటి డిఆర్సి సమావేశంలో ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఆలూరు నియోజకవర్గం మా ఎమ్మెల్యే విరూపాక్షన్న గారు మా ప్రాంతంలో మా నియోజకవర్గంలో నీటి కొరత చాలా ఉందని ప్రతిసారి విన్నపిస్తున్నటువంటి సందర్భంలో మరియు రాయలసీమకు కూడా నీటి కొరత ఉంది, రాయలసీమలో కూడా అన్యాయం జరుగుతుంది. మనం అందరం కూడా రాయలసీమలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కలిసి పనిచేసి ప్రతిదీ కూడా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా పని చేయాలని ఒక మాట పిలుపునిచ్చినందుకు ఆదోని పక్కనటువంటి ఎమ్మెల్యే గారు ఒక తోటి ఎమ్మెల్యే గారు పైన కనీసము అక్కడ ఉన్నటువంటి మహిళలు ఉన్నారు, అధికార యంత్రాంగం ఉంది, ప్రతి జిల్లా యంత్రాంగం అంతా కూర్చున్న చోట తన నోరు అదుపు లేకుండా తన ఇష్టానుసారంగా నేను ఏము మాట్లాడితే అది జరుగుతుందనే అహంకార దురుద్దేశంతోన ఈరోజు మా ఎమ్మెల్యే గారిని అసభ్య పదజాలతో మాట్లాడడం ఇది ఎంతవరకు సమాజం కాదు. ఈ ప్రభుత్వం ఇది ఎల్లకాలం అయితే ఉండే ప్రసక్తి అయితే ఉండదు. ఈరోజు మన జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఎంపీపీ అయితేమి, వైస్ ఎంపీపీ అయితేమి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా ఎంపీటీసీలు మా ఎంపీపీలు బెదిరిస్తే ఎవ్వరు కూడా భయపడుకోకుండా, మహిళలు కూడా భయపడుకోకుండా జై జగన్ అన్నటువంటి ప్రతిరు కూడా మన పార్టీకే ఈరోజు అందరూ కూడా ఓటేశారు. మరి ఈ రోజే మీరు 9 నెలల్లోనే మీకు వ్యతిరేకత వచ్చినటువంటి సందర్భం ఉంది. ఇంకా 4 ఏళ్లలో రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మీ అహంకారం, మీ ఆదోని ప్రాంతంలో నువ్వు ఎన్ని మున్సిపాలిటీ గెలిపిస్తావో, ఎన్ని మున్సిపాలిటీల్లో నువ్వు చిత్తు చిత్తుగా ఓడిపోయే పరిస్థితి ఆదోనిలో ప్రజల తీర్పు ఇంకో సంవత్సరంలోనే నీకు చెప్పే రోజులు చాలా దగ్గర పడ్డాయి ఆదోని ఎమ్మెల్యే పార్ధసారధి గారు. ఎందుకంటే మాట్లాడటం అందరికీ వచ్చు, కానీ సమాజంలో నువ్వు ఒక ఉన్నత స్థాన శాసనసభ్యుడిగా ఉన్నావు. మా ఎమ్మెల్యే గారు కూడా శాసనసభ్యుడు కాబట్టి కొంచెం మీరు ఎప్పుడైనా కానీ తోటి శాసనసభ్యుల పట్ల ప్రవర్తించే తీరు ఇదేనా? ఎందుకంటే నీకు లెక్కలు వచ్చేమో, మా ఎమ్మెల్యే గారికి నీకు లెక్కలు వచ్చింటే ఆదోని నియోజకవర్గంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయని జిల్లా కలెక్టర్ గారు అన్ని నివేదికలు ఇవ్వమని అడిగితే నీ దగ్గర కర్నూలులో నివేదిక కూడా గతి లేదు. మా ఎమ్మెల్యే గారు ఆలూరు నియోజకవర్గంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏమేమి పరిస్థితులు ఉన్నాయని అన్ని నివేదికలు సేఫ్ ఫైల్గా తయారు చేసి కలెక్టర్ గారికి ఈ జిల్లాలోనే ఫస్ట్ నివేదిక అందించినటువంటి చరిత్ర మా ఎమ్మెల్యే గారిది. చదువుకున్నాడు నువ్వైతే నీకు చదువు ఉండొచ్చు, నువ్వు డాక్టర్ అయి ఉండొచ్చు, కానీ నీకు మాట్లాడే సంస్కారం తెలియదు. కాబట్టి ఫస్ట్ నువ్వు చదువు కన్నా నీకు లెక్కలు వచ్చేమో, కానీ నువ్వు సంస్కారంలో జీరో. కాబట్టి రాబోయే రోజుల్లో నువ్వు ఇలాగే మాట్లాడగలిగితే నీకు ప్రజల ఆదోని తీర్పు ప్రజలు మళ్ళీ నిన్ను direct Hyderabad medical dental hospital doctor పనికే పంపిస్తారు తప్ప నిన్ను వేరే పంపించే పరిస్థితి అయితే ఉండదు. నియోజకవర్గం ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు, పరిపాలన చేయి తప్ప నువ్వు మాట్లాడే నోరు అదుపులో పెట్టుకో. ఎందుకంటే ఈరోజు మాట్లాడితే సమాజం నిన్ను ఏదో అనుకుండొచ్చు, కానీ సమాజం అన్ని గమనిస్తుంటుంది. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని నీ పక్కని నియోజకవర్గంలో ఎమ్మెల్యేతో నీకేం అవసరం ఉంది? మా ఎమ్మెల్యే గారు మా నియోజకవర్గం గురించి మాట్లాడతారు కాబట్టి నీకెందుకని ఈరోజు చెప్తున్నాము. రాబోయే రోజుల్లో నీకు ఆదోని ప్రజలు బుద్ధి చెప్తారని చెప్తూ ఈ నోరు అదుపులో పెట్టుకొని నువ్వు జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ ఈరోజు ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ ఈ వ్యాఖ్యలన్నీ కూడా మీరు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హొళగుంద మండలం.